ఏమంటివి ఏమంటివి జాతిపమున సూత సూతుల కింద నిలువ అర్హత లేదందువా ఎంత మాట ఎంత మాట ఇది క్షాత్ర పరీక్ష గాని క్షత్రియ పరీక్ష కాదే కాదు కాకూడదు ఇది కుల పరీక్షయే ఎందువా నీ తండ్రి భరద్వాజుని దేవనమెట్టిది అతి జుగుప్సాకరమైన నీ సంభవం మట్టి కుండలో పుట్టితివి కదా నీది ఏ కులము ఇంత ఏల ఆస్పత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రల భార్య గంగాగర్భవన జరిగించలేదా ఈయనదే కులము నాతో జరిపించవేమయ్యా మా వంశములకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ ఓర్వశ్రీ పుత్రుడు కాడా ఆతరు తరుడు పంచమజాతి కన్యైన అరుంధతి ఎందు శక్తిని ఆ శక్తి చండాలంగని ఎందు పరాశరుని ఆ పరాశరుడు పల్లెపొరిచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాండ్రైన మా పితామహి అంబికతో మాతండ్రిని తన పితా